హలో, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం ఇంకో కొత్త వంటకం చేసుకుందాం. అదేంటంటే మీకు అందరికీ సర్ప్రైజ్ వంటకం. అది మీకు కొత్తగా ఉండొచ్చు, బట్ నేను ఇప్పుడు చేస్తాను చూడండి. ఏంటంటే అరటికాయ తొక్క పచ్చడి చేద్దాం. తొక్క పచ్చడి అనగానే మీకు కొంచెం కొత్తగా ఉంది కదా. ఇది కూడా నేను ఒకసారి టేస్ట్ చూశాను. మా అక్క వాళ్ళ అత్తయ్య చేసింది, వాళ్ళ దగ్గర నేను ఒక్కసారి దీన్ని టేస్ట్ చూశాను. ఇప్పుడు మనం కూడా చేసుకుందాం, స్టార్ట్ చేద్దాం రండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు అరటికాయలు తీసుకున్నా నేను. ఆ రెండు అరటికాయలని పైన తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ వాటర్ గిన్నెలో పసుపు కొంచెం వేసి అందులో అరటికాయ తొక్కలను వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం థిక్గా తీసుకోవాలండి తొక్కని. ఇలా థిక్గా తీసుకుంటే మనం పచ్చడి చేసుకుని ఫ్రై చేసుకొని పచ్చడి చేసుకుని కొంచెం టేస్ట్గా ఉంటుంది. మరి ఓన్లీ పైన పైన తీస్తే అంతగా బాగోదు, ఇలా తీసుకుంటే బాగుంటుంది. ఈ అరటికాయ తొక్క పచ్చడి చాలా మంచిదండి. అందులో న్యూట్రియంట్స్ చాలా ఉంటాయి, అవి మన హెల్త్కి చాలా మంచిదండి. అందుకే అరటికాయ తొక్క పచ్చడి కూడా తినాలి. ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చేసి చూడండి. ఇలా కట్ చేసి ఇవి పసుపు వాటర్లో వేసుకొని అలా ఉంచి దీని తర్వాత మనం చేసే ప్రిపరేషన్ ఏంటంటే స్టవ్ పైన బాండిల్ పెట్టుకొని దానిలో 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కర్ర వేసి మనం లైట్గా ఫ్రై చేసుకుందాం. బాగా మాడకూడదండి, సిమ్లో పెట్టి కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేయండి. మళ్ళీ మాడిపోతే పచ్చడి టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. సరేనా? నా వీడియోలు చూసి అందరూ మంచిగా చేసుకొని మీరు కూడా ట్రై చేసి తినండి. ఇదిగోని చూడండి, ఇది బ్రౌన్ కలర్, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇవి మిక్సీ జార్లో తీసి చల్లారాక మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఫైన్ పౌడర్లా చేయాలి. చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం ఇందులో. ఎంత కారం కావాలంటే అలా అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, లేకపోతే మీరు ఎండుమిరపకాయలతోనైనా పచ్చిమిరపకాయలతోనైనా ఏదో ఒక దాంట్లో కూడా చేయొచ్చు. నేను 2 వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఈ ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదా, వాటర్లో వేసి ఆ ముక్కలు వేసుకుందాం. ఆ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఇలా అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. సాల్ట్ సరిపోతే మళ్ళీ మనం మిక్సీ చేసేటప్పుడు వేసుకోవచ్చు. కొంచెం వెల్లుల్లి రెబ్బలను వేసుకుందాం. అలా కొంచెం ఫ్రై చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు చూడండి, మధ్య మధ్యన మూత తీసి ఫ్రై అయిందా లేదా మగ్గిందా లేదా అని చూసి కలుపుకొని ఇప్పుడు ఏం చేద్దాం, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని అది కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై అయ్యాక, ఫస్ట్ పప్పులన్నీ ఫ్రై చేసేటప్పుడు వేరుశనగ గుళ్ళు మర్చిపోయానండి. అవి ఇప్పుడు ఇందులో వేసి కొంచెం ముక్కలు ఉన్నాయి కదా, అందులో వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు దీంట్లో ఈ అరటికాయ ఫ్రై చేసాం కదా తొక్కని, అవి ముక్కలు చేసాం కదా, అవి ఇందులో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసి మనం మిక్స్ చేసుకుందాం. అలాగే దీంతో పాటు ఏంటంటే కొంచెం వాటర్లో చింతపండు నానబెట్టాను, అది ఫ్రై చేసే ముందు అది ఇందులో వేసుకొని మనం పోపు కోసం బాండీలు స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. పోపు వేసుకుందాం. ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఎండుమిరపకాయలు 2, అలాగే కొంచెం కరివేపాకు రెబ్బలు, కొంచెం పచ్చడిలో హింగు పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు. ఇలా పోపు అయ్యాక మనం ఆ పోపు అయినాక పచ్చడిలో వేసుకుందాం. అయిపోయిందండి పోపు. చూడండి మంచి స్మెల్ వస్తుందండి. ఇది తీసి పచ్చడిలో వేసుకుందాం. పోపు వేసుకున్నామండి. ఇది ఇలా పోపు వేసి ఇది మొత్తం మిక్స్ చేస్తే పచ్చడి అయిపోయిందండి. అరటికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.